Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గండి. ఈరోజు మనం Rajahmundry main road Tummidi brothers లైన్లో ఉన్న లవ్లీ మ్యాచింగ్ సెంటర్కి వచ్చాం. ఇక లవ్లీ మ్యాచింగ్ సెంటర్ అంటే తెలియని వారు ఉండరు. ఇక ఇక్కడ దొరకని మ్యాచింగ్ ఫ్యాబ్రిక్ అంటూ ఉండదు. అండ్ క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు స్పెషల్ ఏమిటంటే ఈ దీపావళికి కొత్తగా వచ్చిన ఫ్యాబ్రిక్స్ చూద్దాం. అలాగే ఈ నెల ఇరవై మూడున lovely matching centre second anniversary సందర్భంగా ఈ నెల ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వరకు ఐదు రోజులు ఆల్ ఫ్యాబ్రిక్స్పై ten to fifty percent discount ఇస్తున్నారండి. ఈ ఆఫర్ ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ ఐదు రోజులు మాత్రమే అండి. ఎవరూ అస్సలు మిస్ అవ్వకండి. ఆల్ డిజైనర్ ఫ్యాబ్రిక్స్పై ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారండి. కొన్ని సెలెక్టెడ్ పీసెస్పై twenty to thirty percent discount ఇస్తున్నారండి. One meter, two meters, three meters ఉన్న ఫ్యాబ్రిక్స్పై ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపిస్తున్నారండి. ఎక్కడైనా మనం చూస్తుంటాం ఓల్డ్ స్టాక్పై ఇస్తుంటారండి. కానీ ఇక్కడ లవ్లీ మ్యాచింగ్ సెంటర్ వాళ్ళు సెకండ్ యానివర్సరీ సందర్భంగా న్యూ స్టాక్పై ఇస్తున్నారండి ఈ ఆఫర్స్ అన్నీ కూడా. అండ్ మీ అందరికీ తెలిసిందే, లవ్లీ మ్యాచింగ్ సెంటర్ అంటే Rajahmundryలో అతిపెద్ద మ్యాచింగ్ సెంటర్. అండ్ టూ ఫ్లోర్స్లో మనకు ఎక్కడైనా ఏ ఫ్యాబ్రిక్ అయినా దొరకపోవచ్చు, ఏ మ్యాచింగ్ అయినా దొరకపోవచ్చు. కానీ ఇక్కడ దొరకకపోవడం అనేది ఉండదండి. కొత్తగా ఫ్యాబ్రిక్ వచ్చింది మార్కెట్లో కంటే లవ్లీ మ్యాచింగ్ సెంటర్లో ఉండవలసింది. అండ్ క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. అవేంటో ఇప్పుడు కొత్తగా వచ్చిన ఫ్యాబ్రిక్ ఏంటో చూద్దాం రండి.
హాయ్ మేడం గారు, ఇది టిష్యూ మీద బీట్స్ వర్క్ మేడం.
హాయ్ అండి. ఓకే, కొత్తగా వచ్చాయండి ఇప్పుడు మళ్ళీ.
ఇదిగోండి కలర్స్ అన్ని ఇది కొత్తగా వచ్చింది.
వీటిలో కలర్స్ కలర్స్ వచ్చాయి.
వీటిల్లో కలర్స్
కలర్స్ తో పాటు డిజైన్స్ కూడా అండి. ఇదో డిజైన్ వచ్చింది, ఇదో డిజైన్ వచ్చింది, అలా డిఫరెంట్ డిజైన్స్.
అదే
ఇది ఒక కలర్, ఇది డబుల్ షేడ్ లో వచ్చింది చూడండి.
ఇదే హాఫ్ శారీకి మేడం.
ఇది చూడండి, ఇది బార్డర్ హాఫ్ శారీస్ కి బాగుంటాయి, లాంగ్ ఫ్రాక్స్ కి, హాఫ్ శారీస్ కి ఇటువంటి బాగుంటాయి.
ఇది కూడా టిష్యూ మీద బీట్స్, వాటిలో కూడా కలర్స్ ఉంటాయి.
ఇది బార్డర్. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి అండి. ప్రతి దాంట్లో కలర్స్ డిజైన్స్ ఉంటాయి. మనకి ఇది ఈ డిజైన్ వచ్చింది కదా, వేరే వేరే డిజైన్స్ వస్తాయి. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇది డైబుల్ మెటీరియల్ కూడా, మీరు దీని మీద ఏదైనా డైయింగ్ చేయించుకోవాలంటే డైయింగ్ కూడా చేయించుకోవచ్చండి. మీకు అవైలబుల్ గా ఉందండి డైయింగ్?
ఇక్కడ లేదు మేడం సార్.
డై ఓకే, వేయింతారండి, అది కూడా అవైలబుల్ గా ఉందండి.
ఏ
వీటిలో కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏంటండి?
ఇది రా సిల్క్ అండి.
రా సిల్క్.
కుర్తాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి,
అవును, లాంగ్ ఫ్రాక్స్ బాగుంటుంది, కుర్తాస్ కి, బ్లౌజెస్ కి, ఫ్రాక్స్ కి అన్నింటికి బాగుంటుందండి.
బ్లౌజెస్, ఫ్రాక్స్కి
ఇది కూడా కొత్తగా వచ్చింది ఫ్యాబ్రిక్, చాలా బాగుందండి. లైట్ వెయిట్ లో వచ్చింది, ఆ గుచ్చుకున్నట్టు కాకుండా స్మూత్ గా ఉందండి. ఇది చాలా బాగుంది ఫ్యాబ్రిక్. వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉందండి.
కలర్ ఆప్షన్స్
మనం శాంపిల్ నాలుగు చూసినా దీంట్లో ప్రతి దాంట్లో ఏడు ఎనిమిది కలర్స్ దాకా ఉంటాయి కదండి.
ఉంటాయి మేడం. ఏదన్నా పన్నెండు కలర్స్ ఎక్కువ ఉంటాయి.
కలర్స్ అన్ని కూడా నాలుగైదు చీరల మీద యూజ్ అవుతుందండి, యూజ్ అవుతుంది ఒకటే బ్లౌజ్.
నాలుగైదు చీరల మీదకి యూజ్ అవుతుంది, మల్టీ కలర్స్. ఇదిగోండి మేడం, ఇది కూడా టిష్యూ మీద.
ఇది టిష్యూ మీద వర్క్. ఓకే, మనం ఇంత ముందు చూసింది వేరే వర్క్, బీడ్స్ వర్క్.
ఇది వేరే వేరే.
ఇది ఏంటంటే మొత్తం థ్రెడ్ వర్క్ లో వచ్చింది, ఇలా లత డిజైన్ లో వచ్చిందండి. ఇది కూడా లైట్ వెయిట్ వచ్చింది. ఇప్పుడు అంతా లైట్ వెయిట్ అడుగుతున్నారు కదా, లైట్ వెయిట్ వచ్చింది. వీటిలో కలర్స్
ఇదిగోండి
వీటిలో చూడండి చాలా కలర్స్ ఉన్నాయి. మనం అయినా శాంపిల్ చూస్తాం, వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉంటాయి. ఇలా డిజైనర్ fabrics, ఈ fabrics అన్నింటి మీద కూడా
ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ అండి.
ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు ఫైవ్ డేస్ మాత్రమే lovely matching centre second anniversary సందర్భంగా అండి. ఇక్కడ లేని అంటూ ఉండదు మ్యాచింగ్స్. ఇది మల్చందేరిలో వచ్చిందండి.
మల్చందేరి మేడం.
ఇది కూడా బ్లౌజెస్ కి బాగుంటుంది, ఫ్రాక్స్ కి, హాఫ్ శారీస్ కి అటువంటి వాటిలో బాగుంటుందండి. చూడండి వీటిలో కలర్స్ చూడండి ఎంత బాగుందో. లైట్ వెయిట్ వచ్చింది, బాగా లైట్ వెయిట్. ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయి అండి, బ్లౌజెస్ కి, ఫ్రాక్స్ కి, హాఫ్ Saris కి, ఇలా దుపటాస్ కూడా బాగుంటుంది ఇది.
Thread work madam.
వీటిలో కలర్స్ మల్చందేరి. ఇలా చూడండి ఇంకా మ్యాచింగ్ లో చాలా వచ్చాయండి కొత్త మోడల్స్. ఇవన్నీ కూడా కొత్తగా వచ్చే మోడల్స్. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని వచ్చాయండి. మనకి ఎప్పుడు రెగ్యులర్ గా ఉండి ఇవన్నీ ఇవన్నీ పట్లు, ఇవన్నీ కూడా ప్యూర్ పట్లు, సెమీ పట్లు. ఇవన్నీ ప్యూర్ పట్ల చెక్స్, బుటాస్, ఇలా డిఫరెంట్ ప్లెయిన్ అవి కూడా వస్తాయండి ఇవన్నీ. అవి చూడండి పోచంపల్లి, ఇలా ప్యూర్ లో, సెమీస్ లో, ప్యూర్ లో ఇవన్నీ కూడా
Pichwai design madam. ఇది హాఫ్ శారీకి, కుర్తాస్కి
కలర్స్. ఇవి చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కలర్సే వీటిలో.
ఇరవై నాలుగు colours.
More than twenty four colours ఉన్నాయండి. చాలా బాగుంటాయి కలర్స్ చూడండి, డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి వీటిలో.
ఇవి ఏంటంటే జెంట్స్ కి మేడం, జెంట్స్ కి కుర్తాస్ కూడా చాలా బాగుంది.
ఇప్పటి వరకు డార్క్ కలర్స్ వచ్చి, లైట్ కలర్స్ వచ్చి, ఇప్పుడైతే కుర్తాస్ కూడా బాగుంటాయి. డిఫరెంట్ కలర్స్ అన్ని వచ్చాయండి. ఇటువంటి కలర్స్ అయితే జెంట్స్ కుర్తాస్ కి చాలా బాగుంటాయి. డబుల్ షేడ్ లో వచ్చింది, లైట్ వెయిట్ గా. కలర్ చూడండి ఎంత బాగుందో డిజైన్ అది. చూడండి వీటిలో కలర్స్ ఇవి ట్వంటీ ఫోర్ కలర్స్ వరకు వచ్చాయండి వీటిలో కలర్స్ ఇవన్నీ. ఇది చూడండి, ఇది కొత్త ఫ్యాబ్రిక్. ఇటువంటి ఏంటంటే రిసెప్షన్స్ కి అటువంటి వాటి కుర్తాస్ కన్నా మ్యాచింగ్స్ కూడా బాగుంటాయండి. మెన్స్ అండ్ ఉమెన్స్ కూడా చాలా బాగుంటాయి ఇటువంటి.
ఇది కూడా ఇరవై నాలుగు కలర్స్ మేడం.
ఇప్పుడు వచ్చినవి అన్ని కూడా ఇరవై నాలుగు కలర్స్ ఉన్నాయండి.
ఇరవై నాలుగు కలర్స్ మేడం.
వీటిలో కూడా అన్ని డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి. అంత ముందు ఏంటంటే డార్క్ కలర్స్, లైట్ కలర్స్ ఉండేవి, ఇవి అలా కాదు. ఇప్పుడు పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ అన్ని ఉన్నాయి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. వీటిలో కూడా ఇంకా డిజైన్స్ ఉంటాయి కదండి. ఇవే డిజైన్స్ కాకుండా ఇంకా వేరే వేరే డిజైన్స్ ఉంటాయి కదా.
ఇది వేరే వేరే డిజైన్స్ కూడా ఉంటాయి.
ఇప్పుడు వచ్చిన కొత్త మోడల్స్ అండి ఇవి మనం చూస్తున్నవి. ఇంకా కొత్త మోడల్స్ ఏమొచ్చాయో ఇవి కూడా చూద్దాం. ఇలా పొజిషన్ ప్రింట్స్ ఏంటి, వీటిలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ వస్తుందండి. అలా మొత్తం ఏదైతే షాప్ లో ఉన్న ఐటమే ten to fifty percent off వరకు ఉంటుందండి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా పొజిషన్ ప్రింట్ లో వచ్చాయండి. జార్జెట్ లో వచ్చాయి. ఇవి చూడండి, ఇవి డైబుల్ ఐటమ్ అండి. ఇవి జెంట్స్ కుర్తాస్ కి చాలా బాగుంటాయండి. ఇక్కడ డైయింగ్ కూడా వేపిస్తారండి. మీ ఆప్షన్స్ ప్రకారం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ డైయింగ్ కూడా వేస్తారండి. ఇవంతా కూడా డైబుల్ ఐటమ్. ఇవి చూడండి, ఇవి జెంట్స్ కుర్తాస్ కి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, డిఫరెంట్ డిజైన్స్, చాలా కొత్త మోడల్స్ వచ్చాయండి ఇవన్నీ. ఈ ఫ్యాబ్రిక్ ఏంటండి కొత్తగా వచ్చింది?
Fendi fabric madam.
Fendi fabric. దీనిపై all over work వచ్చింది, Work వచ్చిందండి.
Fendi fabric మీద మీకు all over thread work, chip work.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి.
అయిగోండి కలర్స్.
ప్రతి దాంట్లో కూడా మనకు పన్నెండు కలర్స్ పైనే ఉంటాయండి. ఇవి శాంపిల్ కి చూస్తున్నాం కానీ మనం చూడండి కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వచ్చాయండి. ఈ కలర్ చూడండి ఇంకా బాగుంది. ఇలా ప్రతి దాని మీద కూడా మనకి ఈ డిజైనర్ ఫ్యాబ్రిక్ అన్నింటి మీద కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ అబోవ్నే ఉంటుందండి డిస్కౌంట్. ఈ ఐదు రోజులు ఈ ఆఫర్ని ఎవరైనా సరే మిస్ అవ్వకండి. సెకండ్ యానివర్సరీ సందర్భంగా. ఇది ఈ ఫ్యాబ్రిక్ ఏంటి మేడం?
క్రష్ మేడం అది.
ఇది క్రష్, క్రష్ పైన బుటీ వర్క్ వచ్చిందండి.
క్రష్ పైన
ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా మనకు బ్లౌజెస్ కి బాగుంటుంది, హాఫ్ శారీస్ కానీ ఫ్రాక్స్ కానీ అన్నింటికి కూడా బాగుంటుంది. మనకి ఈ అన్నింటి మీద కూడా ఆఫర్ ఉందండి. ఫిఫ్టీన్ పర్సెంట్ అబోనే ఉందండి ఆఫర్స్ ఈ ఐదు రోజులు మాత్రమే. సెకండ్ యానివర్సరీ సందర్భంగా చూడండి ఈ డిజైన్ ఇంకా బాగుంది చూడండి.
ఇది కూడా క్రష్.
హాఫ్ శారీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ
క్రష్ మీద మీకు బార్డర్ వచ్చింది మేడం.
బేబీస్ ఫ్రాక్స్ కానీ చాలా బాగుంటుందండి. ఇది నీట్ గా వచ్చిందండి. నీట్ గా సింపుల్ గా ఉండాలి అనుకున్న వాళ్ళకి.
లాంగ్ ఫ్రాక్స్ కి
కలర్స్ కూడా చూడండి, ప్రతి దాంట్లో కూడా twenty four colours twenty colours దాకా ఉన్నాయండి.
కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
అన్నింట్లో కూడా కలర్స్, ఇంత కలెక్షన్, ఇంత కలర్స్, ఇంత ఫ్యాబ్రిక్ క్వాలిటీ మనకి ఎక్కడా ఉండదండి. మంచి క్వాలిటీ కావాలి, కలర్ ఆప్షన్ కావాలి, ఎక్కడా చూడండి ఐటమ్ అంతా కావాలి అంటే లవ్లీ మ్యాచింగ్ సెంటర్కి వచ్చేయాల్సిందే అండి. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో వీటిలో. బుటీస్ డిఫరెంట్ డిఫరెంట్ బుటీస్ వచ్చాయండి.
బీట్స్ వర్క్
చూడండి దీంట్లో బీడ్స్ వర్క్ వచ్చింది, అదేమో చిన్న బుటీ వర్క్ వచ్చింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అండి. అది చూడండి, అది పెద్ద పెద్ద బుటీస్ వచ్చాయి. అలా ఒక్కో దాంట్లో ఒక్కో బుటీస్ వచ్చాయండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ బుటీస్ కావాలంటే ఆ బుటీస్ డిఫరెంట్ గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా కలర్స్ బాగున్నాయి. డోలా కలంకారీ వచ్చిందండి. డోలా ఫ్యాబ్రిక్ మీద కలంకారీ ప్యాటర్న్, అలాగే చిన్న చిన్న ఫ్లవర్స్ ప్యాటర్న్ కూడా వచ్చిందండి. ఇలా రకరకాల డిజైన్స్ వచ్చాయండి. వీటిలో కూడా కలర్ ఆప్షన్ చాలా కలర్స్ ఉన్నాయండి. చూడండి, ఇది మనం కౌ ప్యాటర్న్ చూసాం కదా, ఇది చిన్న చిన్న పక్షులు భలే ఉన్నాయి కదా. డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా ఎక్సలెంట్ అండి. చాలా కలర్స్ ఉన్నాయి. ప్రతి దాంట్లో కూడా కలర్స్, మీరు ఎక్కడ చూడని కలర్స్ కూడా ఇక్కడ ఉంటాయండి. ఏదైనా మీ శారీస్ మీద కానీ వీటి మీద కన్నా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఎక్కడ దొరకలేదు అంటే ఇక్కడికి వచ్చేయండి. ఇక్కడ కంపల్సరీ మీకు మ్యాచింగ్ దొరికేస్తుంది అండి. డిఫరెంట్ థీమ్ లో ఏదైనా ఫ్రాక్స్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ ఏదైనా స్టిచ్ చేయించుకోవాలనుకున్నా కూడా మీకు మీ థీమ్ కి తగ్గట్టుగా ఇక్కడ ఏ ఫ్యాబ్రిక్ కావాలన్నా దొరికేస్తుందండి. నెట్ మీద వర్క్లు అండి కొత్తగా వచ్చాయి. కొత్తగా వచ్చినాయి అన్ని కూడా చూస్తున్నామండి. షాప్ లో చూడాలంటే టూ ఫ్లోర్స్ లో అసలు ఎంత ఎన్ని మోడల్స్ ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. టూ వైట్ నుంచి ఫాల్స్ నుంచి సరీ పెట్టికోట్ నుంచి చూడండి ఇవన్నీ కూడా ఎంత ఐటమ్ ఉందో చూడండి. ప్రతి ఫ్యాబ్రిక్ లో మనకు మ్యాచింగ్ ఫ్యాబ్రిక్ అంటే ఫ్యాబ్రిక్ లో ఎన్ని రకాలు ఉండాలో అన్ని రకాలు ఇక్కడ ఉన్నాయండి. అటు పక్క చున్నీలు, దుప్పటాస్, రెడీమేడ్ బ్లౌజెస్. బ్లౌజెస్ వచ్చేసి నూట ఎనభై రూపాయల నుంచే స్టార్టింగ్ ఉందండి. శారీస్ లో అసలు ఎన్ని ఉన్నాయో, శారీస్ లో ఎన్ని రకాలు ఉన్నాయి, జార్జెట్ అన్నిట్లో ఉన్నాయండి. స్పేస్ సిల్క్ అన్నింటిలో కూడా శారీస్ ఉన్నాయి. అలా మొత్తం టూ ఫ్లోర్స్ లో కూడా ఎంత ఐటమ్ అంటే అంత ఐటమ్ ఉందండి. మీకు ఎక్కడైనా ఏదైనా మ్యాచింగ్ దొరకకపోవచ్చు, కానీ ఇక్కడ దొరికేస్తుంది.
అక్కడనే ఉంది.
ఏదైనా ఫ్యాబ్రిక్ మార్కెట్ లోకి వచ్చిందంట కదా ఎక్కడ దొరకలేదు అనుకోవచ్చు మీరు, కానీ ఇక్కడ ఉంటుందండి. అది ఫైన్ క్వాలిటీ. ప్రతిసారి వీడియోలు చేస్తూనే ఉన్నా కొత్తగా ఈ షాప్ లోకి ఏమొచ్చాయి అయ్యే చూపిస్తున్నామండి. నెట్లపై వర్క్లు ఈ కొత్తగా వచ్చాయండి. ఇంకా నెట్లపై వర్క్లు చూడండి, ఇవన్నీ నెట్లపై వర్క్లే చూడండి. ఇవన్నీ ఎన్ని ఉన్నాయో ఇవన్నీ అవే. ఇవి కొత్తగా వచ్చాయండి. వీటిలో కూడా ప్రతి దాంట్లో మీకు ఏ పన్నెండు నుంచి ఇరవై నాలుగు కలర్స్ వస్తాయండి. ఎక్కడ ఇన్ని కలర్స్ కూడా మీరు చూడరు, అన్ని కలర్స్ ఉంటాయండి. చూడండి, డోలా మీద పొజిషన్ ప్రింట్స్ వచ్చాయండి. ఇలా జరి వచ్చింది మొత్తం అంతా కూడా మనకి ఎలాగంటే బెనారసి పట్టు వస్తుంది చూడండి, అలా బార్డర్ వచ్చింది. ఇదంతా కూడా పొజిషన్ ప్రింట్స్ వచ్చాయండి. హాఫ్ శారీస్ కి లాంగ్ ఫ్రాక్స్ కి చాలా బాగుంది. వీటిలో కూడా కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి. చూడండి, ఇవన్నీ కూడా డిఫరెంట్ కలర్స్. మనకు ఇక్కడ లవ్లీ మ్యాచింగ్ సెంటర్ లో సెకండ్ యానివర్సరీ సందర్భంగా ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఐదు రోజులు మాత్రమే అండి. Ten to fifty percent discount నడుతుందండి. ఇలాంటి పొజిషన్ ప్రింట్స్ మీద అయితే ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారండి. ఎవరు మిస్ అవ్వకండి పదిహేను రోజులు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఎక్కడైనా సరే చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ బాగుంటుంది. ఇక్కడ లేని ఐటమ్ అంటూ ఉండదండి. ఐదు రోజులు ఆఫర్ అయితే నడుస్తుందండి. టూ మీటర్స్, ఒక మీటర్, మూడు మీటర్లు అలా ఉంటుంది కదండి. అటువంటి వాటి మీద అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారండి. చూడండి కలర్స్ అన్ని కూడా ఎంత బాగున్నాయి. పొజిషన్ ప్రింట్ లైట్ వెయిట్ వచ్చిందండి. ఇటువంటి హాఫ్ శారీస్ అయితే ఎక్సలెంట్ గా ఉంటాయి. చాలా బాగుందండి.
హాఫ్ శారీకి శారీస్ కూడా చాలా బాగుంటాయి.
శారీస్ కి కూడా బాగుంటాయండి.
శారీస్ కూడా మీ హైలైట్ అయిపోతుంది,
బాగుందండి, చాలా బాగుంది. శారీస్ కూడా బాగుంటాయండి.
ఎందుకంటే బార్డర్ వచ్చింది కదా మేడం, శారీస్ కూడా హైలైట్.
బార్డర్ వచ్చింది కదండి, హైలైట్. లాంగ్ ఫ్రాక్స్ కి బాగుంటాయండి, శారీస్ కి చాలా బాగుందండి. నిజమే, శారీస్ కి కూడా బాగుంటాయండి.
చాలా బాగుంటుందండి డోలా మెటీరియల్ కూడా మీకు అసలు ఇరిటేషన్ ఉండదు.
ఉండదండి.
మొత్తం అంతా థ్రెడ్ వర్క్, వీవింగ్, weight light weight వచ్చింది.
అవును, వెయిట్ లేదండి, లైట్ వెయిట్ వచ్చిందండి. చాలా లైట్ వెయిట్ లో వచ్చింది. బాగున్నాయండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుందండి కలర్.
లైట్ లెవెన్
ఇది డైబుల్ ఐటమ్ అండి. ఇది ఫ్యామిలీ మ్యాచింగ్ అవుట్ఫిట్స్ కానీ, లెహంగాస్ కానీ, కార్డ్ సెట్స్ కానీ, లేదా కుర్తాస్ కానీ ఇది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి ఇలా వస్తుందండి కుర్తాస్ అయితే. ఇలా స్టిచ్ చేయించుకుంటే ఎలా వస్తుంది అనేది ఇలా కూడా పెట్టి చూపిస్తాను ప్రతి ఫ్యాబ్రిక్ మీద. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ డైయింగ్ వేస్తారండి. వీటిలో డిజైన్స్ చూడండి, వెనకాల ఎన్ని డిజైన్స్ ఉన్నాయో వీటిలో. ఇవే కాదండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. మనం కింద కూడా చూసాము. వీటిలో ఇంకా డిజైన్స్ చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇవన్నీ డిజైన్స్. కొన్ని కొన్ని దుప్పటాస్ కానీ, ఆ లేకపోతే హాఫ్ శారీస్ మీదకి ఓణీలు కానీ కొన్ని మ్యాచింగ్ దొరకకపోవచ్చు కలర్స్. వాటికి చూడండి జార్జెట్ లో వచ్చాయి. ఇది ఇది చందేరి అండి, చందేరిలో వచ్చింది, జార్జెట్ మీద వచ్చింది, ఇలా వర్క్ వచ్చింది. వీటికి మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ డైయింగ్ చేయించుకోవచ్చండి. చూడండి వీటిలో మనకి గోల్డ్ లో వచ్చింది, సిల్వర్ లో వచ్చింది. వీటిలో బార్డర్స్ కూడా ఇది చూడండి, కొంచెం కట్ వర్క్ బార్డర్ లో హెవీ బార్డర్ వచ్చింది. ఇది సింపుల్ బార్డర్ వచ్చింది. ఇది అసలు బుటీస్ వచ్చే బార్డర్ లెస్ అండి.
ఇది బార్డర్
వీటిలో కూడా మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ డైయింగ్ చేయించుకోవచ్చు. శారీస్ డై చేయించుకుంటే ఇటువంటి చాలా బాగుంటాయి. పూనం జార్జెట్ టైప్ లో ఉందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. అలాగే
డై చేసినా సరే మీకు సిల్వర్ సిల్వర్ లాగానే ఉంటది ఉంటది ఓన్లీ వైట్ ఒకటే మారుతుంది మీకు.
ఓన్లీ ఉంటుంది, ఓన్లీ ఫ్యాబ్రిక్ కలర్ ఒకటే మారుతుంది మారుతుంది. ఇది చూడండి క్రష్ లో వచ్చిందండి, ఎంత బాగుందో చూడండి వర్క్. హాఫ్ శారీస్ కానీ లెహంగాస్ కానీ చాలా బాగుంటుంది చూడండి. వీటిలో కలర్స్ ప్రతి దాంట్లో కూడా మనకి ట్వంటీ కలర్స్ వరకు ఉంటాయండి, ట్వంటీ ఫోర్ కలర్స్ వరకు. చూడండి వీటిలో కలర్స్ వచ్చాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ కలర్స్. ఇది చూడండి, ఇది ఎంత బాగుంది. ఇది కనుక కట్టుకున్నారంటే ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోవచ్చండి. వింటేజ్ స్టైల్ అంటారు కదా, ఆ స్టైల్లో ఉందండి. ఎంత బాగుందో చూడండి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. ప్రతి దాంట్లో మీకు కలర్స్ ఉంటాయండి. డబుల్ షేడ్ ఇది వర్క్ వచ్చింది, ఈ వర్క్ బాగుంది, ఈ వర్క్ డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చాయండి ఇవన్నీ కూడా.
ఇది చూడండి, ఇదేం ఫ్యాబ్రిక్ అండి? ఇది ఇంకో ఫ్యాబ్రిక్, వేరే ఫ్యాబ్రిక్.
అది క్రష్ మేడం.
ఇది క్రష్ మీద వచ్చిందండి, ఇది వేరే ఫ్యాబ్రిక్.
ఇది చూడండి టిష్యూ మీద ఇలాగ Brasso type
ఇది టిష్యూ మీద. okay, cut work వచ్చిందండి, ఇలా కట్ వర్క్ లో వచ్చింది, చాలా బాగుందండి.
కట్ వర్క్ వచ్చింది.
ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న కలర్, ఇది అందరు ఇష్టపడుతున్న కలర్. దీని బార్డర్ కూడా చాలా బాగుంది, కట్ వర్క్ లో వచ్చింది. అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది, బీడ్స్ వర్క్ వచ్చింది, మొత్తం అంతా కూడా బీడ్స్ వర్క్.
ఇంకండి చినాన్, చినాన్ మీద వర్క్,
చిన్న ఇది మెత్తగా ఉంటుంది చినాన్ మీద వర్క్.
pure
ఇది ఇష్టపడే వాళ్ళు ఇది ఇష్టపడతారు, చిన్నాన్ని కూడా చాలా మంది ఇష్టపడతారు. ఇలా చూసుకుంటూ పోతే ఇవన్నీ చూడండి, ఇదన్నీ కలర్ చినాన్ మీద, జార్జెట్ మీద, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ fabrics మీద వర్క్స్. ఇది చూడండి, ఇది ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. వీటిలో కలర్స్ ఇది చూడండి, ఇది పొజిషన్ ప్రింట్స్. వీటిలో కూడా మనకు పాత డిజైన్లు కాదండి, అన్ని కొత్త డిజైన్లు వచ్చాయి. వీటిలో కూడా కలర్స్ చూడండి, ఇరవై నాలుగు కలర్స్, ఇరవై ఐదు కలర్స్ వరకు ఉన్నాయి. అక్కడ అన్ని కూడా పోచంపల్లి ఫ్యాబ్రిక్, మనకు కాటన్ శారీస్ మీద కానీ handloom మొత్తం అంతా కూడా హ్యాండ్లూమ్ అండి.
handloom material madam,
ఇదంతా కూడా చూడండి, పైన కింద ఇదంతా కూడా హ్యాండ్లూమ్.
ప్లెయిన్ కూడా ఉంటాయి.
పెద్దవాళ్ళకి కొంచెం కాటన్ శారీస్ మీద కావాలి మ్యాచింగ్ అన్న వాళ్ళకి ఇవి టాప్స్ కి బాగుంటాయండి, బ్లౌజెస్ కి బాగుంటాయి. అండ్ టాప్ అండ్ బాటమ్ కూడా బాగుంటాయి, కార్డ్ సెట్స్ కి కూడా బాగుంటాయి ఎండాకాలం అటువంటి అప్పుడు వేసుకోవడానికి. ఇవన్నీ కూడా అవే హ్యాండ్లూమ్ మెటీరియల్. ఏంటండి కొత్తగా వచ్చింది, చాలా బాగుంది.
ఇది టిష్యూ మీద బీట్స్ వర్క్ వచ్చింది మేడం, ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం.
ఓకే, చాలా బాగుందండి.
మీకు శారీస్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, హాఫ్ శారీస్ కానీ, ఓనీస్ కానీ, ఎలా అయినా కుర్తాస్ కూడా చాలా బాగుంటుంది మేడం.
ఆ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. వీటిలో బాగుంటుందండి, ఎక్సలెంట్ గా ఉందండి వర్క్ అయితే.
బాగుంటుంది, మంచి
వీటిలో కూడా దగ్గర దగ్గర ఇరవై నాలుగు కలర్స్ వస్తాయేమండి. బా కలర్స్ అన్ని బాగున్నాయండి. లెహంగాస్ కి ఫ్రాక్స్ కి అయితే చాలా బాగుంటాయండి ఈ డిజైన్స్. మీరు ప్రత్యేకించి మగ్గం వర్క్ స్పెషల్ గా చేయించుకోకర్లేదు. వీటిలోనే డిఫరెంట్ డిజైన్స్ అండి. మనం ఇప్పుడు ఇదో డిజైన్ చూసాం కదా, ఇదో డిజైన్ వచ్చిందండి, ఇది వేరే డిజైన్ వచ్చింది.
డిఫరెంట్ డిఫరెంట్
ఇది చూడండి, ఇది వేరే డిజైన్ వచ్చింది. ప్రతి డిజైన్ ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది, డిజైన్ వేరే వచ్చింది. ప్రతి డిజైన్ లో కూడా కలర్స్ ఉన్నాయండి.
ఒకటే.
మనం ఎక్కడ కూడా ఎంత స్టాక్ చూడమండి అసలు, ఎంత స్టాక్ ఉందో, ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. మనం ఎక్కడైనా చూస్తే ఒక డిజైన్ చూస్తాం, దాంట్లో నాలుగు కలర్స్ చూస్తాం. ఇప్పుడు వెల్వెట్ మీద వర్క్స్ వచ్చాయండి, కొత్త మోడల్స్ అన్ని కూడా. బక్రీద్కి, రంజాన్కి అటువంటి వాటికి కుర్తాస్కి అయితే చాలా బాగుంటుంది.
ఎవరు చేస్తున్నారు మేడం మీకు?
ఇది ఒక డిజైన్ వచ్చింది, ఇది వెల్వెట్ మీద ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. చూడండి, ఈ కోట మీద వర్క్ వచ్చిందండి. ఇది శారీస్ కానీ బాగుంటుందండి, ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. కోట మీద వర్క్ ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం అండి, మీ లవ్లీ మ్యాచింగ్ లోనే చూడడం.
అవును మేడం గారు, ఏంటంటే మీకు బ్లౌజెస్కి అయితే మల్టీ కలర్స్ పర్పస్ వస్తుంది, కుర్తాస్కి శారీస్కి.
ఆ అవునవును, బాగుంటుందండి. చూడండి, వీటిలో కూడా కలర్స్ చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయి కోటా మీద వర్క్, చాలా కలర్స్ వచ్చాయండి వీటిలో కూడా. ఇది మేడం, ఇది ఏంటండి?
ఇది crush madam, scallop border, టిష్యూలో క్రష్.
crush scallop border వచ్చింది. ఓకే, వీటిలో కూడా కలర్స్ వచ్చాయండి.
అన్ని కలర్స్ అవైలబుల్.
చూడండి, వీటిలో కూడా కలర్స్, చాలా కలర్స్ వచ్చాయండి. టిష్యూ పైన ఎలిఫెంట్ బీడ్స్ వర్క్ చాలా బాగుంది. వీటిలో కూడా కలర్స్ చూడండి, ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ కలర్స్.
ఈ without border madam,
position prints కింద చూసిన వాటిలోనే వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అండి, కొత్త కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా. ప్రీవియస్ వీడియోలో చూసిన డిజైన్స్ ఏవి కూడా లేవండి, అన్ని కొత్త డిజైన్స్ వచ్చాయి పొజిషన్ ప్రింట్స్ లో. అయితే ప్రీవియస్ వీడియోస్ లో ఈ డిజైన్స్ లేవు, ఇప్పుడు కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయి. కొత్త కొత్త డిజైన్స్ లో కూడా టెన్ టు ఫిఫ్టీ పర్సెంట్ మనకి ఇక్కడ డిస్కౌంట్ ఇస్తున్నారండి. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ ఐదు రోజులు మాత్రమే అండి. Lovely matching centre second anniversary సందర్భంగా అండి, ఎవరు మిస్ అవ్వకండి. చూడండి ఎన్ని మోడల్స్ వచ్చాయి, మోడల్స్ చూడండి వీటి. ఇది కొత్తగా ఉంది ఏంటి మేడం?
ఇది టిష్యూ మీద ఓనీస్ కి, శారీస్ కి.
శారీస్ కూడా చాలా బాగుంది.
శారీస్ అంటే మీకు పైన సింగిల్ బార్డర్ మేడం, కిందన double border madam.
Okay okay okay.
ఇదిగో ఇది కిందకి డబుల్ బార్డర్,
ఇలా కిందేమో డబుల్ బార్డర్ వస్తుందండి, పైన ఏమో సింగిల్ బార్డర్ వస్తుంది. ఇది శారీ కూడా చాలా బాగుంటుందండి.
సింగిల్. శారీస్ కి, ఓనీస్, హాఫ్ శారీస్ కూడా బాగుంటుంది.
ఓనీస్ కి, హాఫ్ శారీస్ కి చాలా బాగుంటుందండి.
అంటే లైట్ వెయిట్ గా కావాలనుకున్న వాళ్ళు ఇది కూడా బి టిష్యూ మీద బీట్స్ వర్కే, బీట్ వర్క్
అవునవును, బీడ్స్ వర్క్ వచ్చిందండి. కలర్స్ అన్ని ఎక్సలెంట్ గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి మంచి కలర్స్ లో కూడా మల్టిపుల్ బ్రాండ్స్ ఉన్నాయండి. బ్లోసమ్ ఉంది, జాకీ ఉంది, మిల్టన్ ఉంది, కళ్యాణి ఉంది, ఇలా ఆల్ బ్రాండ్స్ లో ఉన్నాయండి ఇక్కడ చూడండి. అవే కాకుండా శారీ లేస్ చూడండి, లేస్ లో కూడా చాలా ఉన్నాయండి డిఫరెంట్. చూడండి మీకు పట్టు శారీస్ కి ఇప్పుడు చాలా మంది లేసులు పట్టు శారీస్ కి వేసుకుంటున్నారండి, వాటికి కూడా డిఫరెంట్ లేసులు ఉన్నాయండి. చున్నీలు కూడా డిఫరెంట్ చున్నీలు వచ్చాయండి.
కలంకారీ,
ఇది పెడన కలంకారీ అంటారు కదండి, ఆ టైప్ ఏమో అండి. కలంకారీలో కూడా ఉన్నాయండి, పెన్ కలంకారీ.
తన్ కలంకారీ కాటన్
ఇలా దుప్పటాస్ లో చాలా రకాలు ఉన్నాయండి. ఇది చూడండి, ఇది బాందీలో వచ్చింది. మీరు ఒకసారి ఇక్కడికి వచ్చారంటే ఇక్కడ దొరకని దుప్పటాలు ఉండవండి. దుప్పటాస్ లో చాలా మోడల్స్, ఎక్కడ ఏ మోడల్ లేకపోయినా ఇక్కడ లవ్లీ మ్యాచింగ్ సెంటర్ లో మీకు దుప్పటాలో చాలా మోడల్స్ దొరుకుతాయి. ఇట్లా సిల్వర్ కావాలంటే సిల్వర్ ఉంది, గోల్డ్ కావాలంటే గోల్డ్ ఉంది. ఇది వచ్చేసి పైటాని.
పైథాన్
వీటిలో కూడా మనం డార్క్ లైట్ కలర్ చూపిస్తున్నాం, light chart చూపిస్తున్నాం.
ఇదంతా light chart madam, pastel colours వచ్చాయి.
చూడండి డిజైన్ ఎంత బాగుందో. మరి స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉన్నాయి మేడం మగ్గం వర్క్ బ్లౌజెస్?
ఐదు డెబ్బై ఐదు కాడి నుంచి ఉన్నాయి మేడం స్టార్టింగ్ ఐదు.
స్టార్టింగ్ ఐదు డెబ్బై ఐదు, ఇంకా తక్కువ లేవా? చూడండి మగ్గం వర్క్ బ్లౌజ్ లో ఎన్ని డిజైన్లు ఉన్నాయో. స్టార్టింగ్ ఐదు డెబ్బై ఐదు నుంచి ఉన్నాయంటండి. చూడండి చాలా మోడల్స్ ఉన్నాయండి మగ్గం వర్క్ బ్లౌజ్ లో. సింపుల్ వర్క్ కావాలంటే సింపుల్, బాగా ఫుల్ వర్క్ కావాలంటే ఫుల్ వర్క్. బ్రైడల్ వర్క్స్ ఉన్నాయా మేడం? ఇప్పుడు మళ్ళీ థ్రెడ్ వర్క్ బాగా హైలైట్ అవుతుంది కదండి, ఇలా థ్రెడ్ వర్క్ లో కూడా వచ్చాయండి. ఇప్పుడు చాలా మంది ఇలా థ్రెడ్ వర్క్ కూడా ఇష్టపడుతున్నారు రెడీమేడ్ బ్లౌజ్ లో. ఇలా థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది, ఫుల్ వర్క్ చాలా బాగుంది. మనకి కేవలం ఇది ఐదు డెబ్బై ఐదు మాత్రమే అండి. ఇంత వర్క్ కూడా ఐదు డెబ్బై ఐదులో వచ్చేస్తుందండి వర్క్. బాగుందండి, కాస్ట్ బాగుందండి. ఇది ఐదు డెబ్బై ఐదు అంటే
అవునండి, రీజనబుల్ గా వచ్చింది.
బాగుంది, కాస్ట్ బాగుందండి. చూడండి ఇలా వచ్చింది మగ్గం వర్క్. అన్ని రకాల మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ. చూడండి జైపూర్ నైటీలు మీకు ఎక్కడైనా దొరుకుతాయో దొరకవు, కానీ జైపూర్ నైటీల్లో చాలా మోడల్స్ ఉంటాయండి ఇక్కడ. ఎక్సెల్ లో, డబుల్ ఎక్సెల్ లో జైపూర్ నైటీల్లో సైజెస్ ఉన్నాయండి, మోడల్స్ ఉన్నాయి, అన్ని మోడల్స్ ఉంటాయండి ఇక్కడ జైపూర్ నైటీల్లో. స్పెషల్ గా ఇష్టపడే వాళ్ళు ఉంటారండి జైపూర్ నైటీలకి. మీకు ఎక్కడ దొరకకపోయినా ఇక్కడ దొరికేస్తాయి. ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ ఉంటాయండి. ఇక్కడ చూడండి స్ట్రెచబుల్ బ్లౌజెస్ నుంచి వర్క్ బ్లౌజెస్ వరకు చాలా మోడల్స్ ఉంటాయండి ఇక్కడ బ్లౌజెస్ లో. మీకు ఇక్కడ బ్లౌజ్ నూట ఎనభై రూపాయల నుంచి ఉన్నాయండి. స్ట్రెచబుల్ బ్లౌజెస్ ఇష్టపడుతున్నారు అవి కూడా ఉన్నాయండి. వీటిలో కూడా ప్లెయిన్ ఉన్నాయి, ఇలా డిజైన్ ఉన్నాయి.
చూడండి ఇలా ఉన్నాయండి. మనం ముందు వీడియోలో చూసిన డిజైన్స్ ఏమీ లేవండి, అన్ని కొత్త డిజైన్స్ వచ్చాయి. మొత్తం ఫుల్ వర్క్ వచ్చింది. చూడండి ఇటువంటి డిజైన్స్ చాలా మోడల్స్ ఉన్నాయండి. వీటి మీద కూడా ఆఫర్ ఉందండి. ఈ ఫైవ్ డేస్ మాత్రమే మీకు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఫైవ్ డేస్ మాత్రమే అండి. చూడండి వర్క్ బ్లౌజ్ లైట్ వెయిట్ లో వచ్చింది, చాలా బాగుందండి. వర్క్ బ్లౌజ్ సింపుల్ గా ఉంది, చాలా బాగుంది. ఇలా అన్ని ఇంటి మీద కూడా ఆఫర్స్ ఉన్నాయండి. చూడండి ఇలా బ్రాండ్స్ లో కూడా నైటీలు ఉన్నాయండి. వీటిలో డిఫరెంట్ మోడల్స్ ఇవన్నీ కూడా బ్రాండ్స్ లో చూసారు కదండి. ఐటమ్ ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇక్కడ ఆఫర్స్, అందరూ కూడా ఓల్డ్ ఫ్యాబ్రిక్ మీద ఆఫర్స్ పెడతారు. వీళ్ళు ఎలా కాదండి, సెకండ్ యానివర్సరీ సందర్భంగా కొత్తగా వచ్చిన fabrics అన్నిటి మీద కూడా ఆఫర్స్ పెడుతున్నారండి. మీరు ఇంత క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే ఎక్కడ చూడండి. ఈ ఆఫర్స్ ని ఎవరు మిస్ అవ్వకండి. ఐదు రోజులు మాత్రమే అండి ఈ ఆఫర్స్.